గ్యారంటీ లేదు. 6:30కే రావాల్సింది.
వచ్చిపోయినామనుకున్నా మేము.
6:30కే వస్తా, 6, 6:30కి వస్తా. కొంచెం బాగాలేక రాలే ఈరోజు.
అదే, వచ్చిపోయినారేమో అనుకున్నా నేనైతే. తాళం వేసి పోయినారేమో దేవునికి అనుకున్నా.
తాళం నేను వచ్చినా అంటే ఆటోమేటిక్గా లోపల దీపారాధన ఉంటుంది.
అదే సార్.
ఈశ్వర స్వామి సమస్త దేవతా బ్రాహ్మణ అర్పితోస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాణ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతు ఆదిత్య అనుగ్రహ అనుకూలతా సిద్ధ్యర్థం. యజమాని నీ మీద పుట్టినరోజు యాది నవగ్రహ అనుకూలతా సిద్ధ్యర్థం. దివ్యాయ నమః, దివ్యలింగాయ నమః, భవాయ నమః, భవలింగాయ నమః, శర్వాయ నమః, శర్వలింగాయ నమః, శివాయ నమః, శివలింగాయ నమః, జ్వరాయ నమః, జ్వరలింగాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మ.
ఏం తింటావు? ఇడ్లీ, దోశ? ఏమన్నా వడ తీసుకుంటావా రెండు?
కలుపక్క వస్తున్నా లెక్క, 10 నిమిషాలు కలుపు తీయని వస్తున్నా లెక్క, 10 నిమిషాలు.
ఇంకా తింటావా? ఏయ్! ఏయ్! అవి తింటాయి. ఊరికే నోటికాడికి పోతాయి. అవి కరుస్తాయి చూడు, జాగ్రత్త. ఏయ్! ఏయ్! లింగేశ్వర గుడి కాడ వస్తుంది సార్. ఆహా, దేవుని కాడ బర్త్డే అయితే దేవుని కాడికి వచ్చింది సార్.
కుమారన్న, ప్రశాంతంగా కూర్చున్నావే. కళ పుట్టినరోజు ఎవరు అన్న, నువ్వు చెప్పు. పుట్టినరోజు ఎవరైతే వాళ్ళు చాక్లెట్ ఇవ్వాలి కదా.
అంటే అన్నదా నీదే?
ఆయన నన్ను ఇమ్మంటాడు, ఆయన బర్త్డే.
వాళ్ళకి పో.
నేనా? నువ్వు నీ బర్త్డే అయితే నన్ను ఏమంటావు?
అయితే మరి వాళ్ళ ఆడవాళ్ళకి ఇప్పుడు.
కలా నువ్వు ఇస్తే నిన్ను బ్లెస్ చేస్తారు. కుమార్ అన్నకి ఇచ్చావా? కుమార్ అన్న నువ్వు రాకలా? బర్త్డే నీదా నాదా?
వాళ్ళకి నా టైం అవుతుంది అందుకని.
ప్యాంటుకి ఏం కాదులే. ఈరోజు మా ఆయన హ్యాపీ బర్త్డే. మీ అందరికీ చాక్లెట్స్ తెచ్చాం. చాక్లెట్ తీసుకో మేస్త్రమ్మ. Many more happy returns of the day అని చెప్పండి. ఇలాంటి పుట్టినరోజులు నువ్వు సంతోషంగా చాలా చేసుకో అని. కొయ్యాలా? నేను కూడా కూలిస్తావా? నువ్వు కానీ అంటుంటే చేయలే. పాట పాడొచ్చు కదా మీరు. నేను పాడితే మీరు అంతా పారిపోతారు. నేను మళ్ళీ మీరు పారిపోతే ఆడ చిక్కుడుకాయలు వేయకుండా. మీరు హ్యాపీ బర్త్డే అని చెప్పారా మా ఆయనకి? నువ్వు చెప్పావు నిన్న. మా ఆయనది, మా ఆయనది కాబట్టి మా ఆయన చాక్లెట్స్ ఇస్తున్నాడు. చెప్పు అందరికి ఒకసారి, పుచ్చులు సచ్చులు ఉంటే ఈడే వదిలేసేయండి. బర్త్డే రోజు కూడా చూడండి మా ఆయన పని చేయలు చేయలు అని.
అయితే ఇంకా చేస్తే కదమ్మా. పుట్టినరోజు ఇంట్లో కూర్చుంటే ఎట్టాయి? చేసే పని ఏమి చేయొద్దు.
అవి చెప్పు, అవి కింద పక్కన ఏమన్నా.
నో
కిందేస్తున్నావు, మస్తున్నాయి, ఒళ్ళు వేసుకుంటున్నారు. అది కథ.
ఒళ్ళో మళ్ళీ వేసుకోవచ్చు లాస్ట్లో. మీరు చిక్కుడుకాయలు కోయండి.
మళ్ళీ వేసుకుంటే మళ్ళీ ఎట్ట వస్తాయి?
ముందు చాక్లెట్లు తినండి అందరూ. ఆకేసుకుంటే వాళ్ళకి. మా ఆయన నాకు చాక్లెట్ కూడా ఇవ్వటం మర్చిపోయాడు ఫ్రెండ్స్. పొద్దుంచి మా ఆయన నాకు చాక్లెట్ ఇవ్వలేదు. Many more happy returns of the day. చేలో చిక్కుడుకాయలు కొయ్యడానికి వచ్చిన వాళ్ళు పూలన్నీ కోసుకెళ్ళిపోతున్నారు. ఈ పూలకు కాపలా ఉండలేకపోతున్నా, అందుకే ముందే కోసేస్తున్నా. ఒక్కళ్ళిద్దరినైనా అయితే ఆపుతా, ఎంతమందిని ఆపుతాము. మా ఆయన బర్త్డే రోజు కూడా చేలో కూలోళ్ళని పెట్టి చిక్కుడుకాయలు కోపిస్తున్నాడు కదా. ఏం చేద్దాం, బర్త్డే రోజు కూడా చేయాలమ్మటి చెట్లు అమ్మటి. మా ఆయన ఆఫీస్లో, నేను చేలో. మా ఆయన ఏం బర్త్డే అంట. కోసుకురండి, హుషారు కొయ్యాలి వెనకబడ్డాళ్ళు.
జాగ్రత్త వేంగా వెనక కాళ్ళు మట్టి.
ఏం ఫిల్టర్ నీళ్ళు కూడా పనికిరావు.
బాగుండే నీళ్ళు.
ఏందవ్వా, నీళ్ళు తాగుతావా? మోటార్ వేస్తాం. తలనొప్పి, నిద్ర రాదని చేనికి పనికి వస్తావా? ఇంట్లో నిద్ర రాదంట.
పెడుతున్నావా?
ఆ? ఓ 10 నిమిషాలు పడతారనే వచ్చానక్క.
10 నిమిషాలు టైంలో నీకు సంచుల కట్టిడు కాకుండా ఎందుకు రేపు గోచర్లే ఉంటే కానీ ఎంత అంత ఉంటే మళ్ళీ మేము కోయాల్సిందే ఆహా, 10 నిమిషాలకు వచ్చే సంచి అయ్యే
అందరికి వచ్చే సంచి అవుతుంది. 10 నిమిషాలకు వస్తే సంచి అవుతుంది.
అమ్మా కాయలు పోసుకో పో, సంచిలో ఉన్నాయి.
కాయలు కాదు, నిండా ఉంటే ఏమనుకోవచ్చు. ఇది సంచి ఉందమ్మా, తీసుకోపో. ఆ సంచి ఇది ఈయన పెట్టు
టైం అయితే పరిగెడతారు, 10 నిమిషాలు పట్టచ్చు కదా అని ఈయన.
అమ్మా.
బర్త్డే రోజు మా ఆయన ఆఫీస్లో, నేను ఈ చిక్కుడుకాయలు కాటా వేయించడానికి వస్తున్నాడంటనా కుమారన్న.
ఉంది నాకు రామా.
తిను కుమారన్న, నిండా తిని పని చేయి.
తుమ్మరాజు కదా.
వేడివేడిగా వడలు తెప్పించాడు కుమారన్న. మీ మామ వస్తున్నాడు, ఆయన కొంచెం రెండు.
మాసా.
ఆటో అన్న హాట్ హాట్
ఏ పెద్ద ఇరుక్కునే
వచ్చాడు మా ఆయన.
ఇప్పుడేం బురదలు, ఒకప్పుడు ఇట్లా ఉన్న దారి అప్పుడు చూడాలి. ఇంకా రచ్చ రచ్చ అసలు.
ఈ గీతంలో దారి ఉన్నదే మళ్ళా.
ఆకలేస్తుందంటే పాపం ఆటో అన్న అందరికి టిఫిను.
తారు రోడ్డే లేదు మళ్ళీ తోలేటప్పుడు.
డబ్బులు వేయించి.
నేను ఆ రామకృష్ణ అయిపోయింది. ఎవరు ఇయ్యాలి డబ్బులు ఇస్తామన్నారు, ఎవరు ఇయ్యరు. ఈ దారి.
ఈ రోడ్లన్నీ మా ఆయన వేయించాడు. ఇప్పుడు నువ్వే చెప్పేది.
దీనికి 5,000 ఇచ్చిన.
ఈ శాంక్షన్ అయిందంట మళ్ళీ తార్ రోడ్డుకు.
యా వస్తుంది. యాడైంది?
అంటున్నారా?
మట్టి రోడ్డు కాకుండా ఉంది.
మెట్రో రోడ్డే కావట్లేదు కానీ తార్ రోడ్డు కాదు, ఇంకా అయిపోయింది.
తార్ రోడ్డు వేస్తారు. వస్తుంది.
తార్ రోడ్డు శాంక్షన్ కావు, అది ఒకటే అయిపోయింది ఇంక అంతే.
తార్ రోడ్డు అంతే, ఇంక అంతవరకు. ఇది ఇంకా ఉంది పని వాళ్ళకేం మెచ్చారు?
లేదు.
శాంక్షన్ అయిన రామజా వాళ్ళు అంటున్నారు.
ఊరి కోసుకుంది పుట్టులేం లేదు.
ఏంటండి బర్త్డే రోజు పని చేస్తావా?
ఏంటికన్నా అయిపోతున్నావు మళ్ళా?
ఇంతమందిని పెట్టుకో నేను. ఈరోజే కదా నువ్వు పుట్టింది, పని చేయకూడదు. అన్నం ఇంటికి వెళ్ళి మీ అమ్మ కలిపి గోరుముద్దలు పెడుతుంది. ఉగ్గు పెట్టి గోరుముద్దలు పెడుతుంది. చాక్లెట్ ఇచ్చావా మీ అమ్మకి?
కొడుకమ్మ ఆయన చిన్న ఆయన.
ఆ? నీ కొడుకు అన్న ఆటో అయినా? ఆహా, అందుకే ఆటో రాగానే వచ్చావు. నేను ఎండకి ఆవుల్ని ఎద్దుల్ని మేపి మేపి వచ్చావేమో ఎండకి అనుకున్నా. నీ కొడుకా? ఆహా.
అదే రాయేసి వచ్చిన దాన్ని జాగ్రత్త చూడు.
కాటాగాడికి వెళ్తే తెలుస్తుంది బరువు ఎంత ఉన్నాయో. ఎందుకు మోటార్ ఎలా? మోటార్
ఫోన్ నాకు మా ఆయన నుజ్జు నుజ్జు ఎక్కించి సెల్ఫ్ మోటార్ చిన్న నాయన రాడు.
రేపు ఎంతమంది అవుతారట?
అదే మళ్ళా కూడా డబ్బులు
వాడు ముందే తలకాయ నొప్పి.
ఎవరు? ఏ
కుమార్ అన్న బాగా వెళ్తున్నాడే.
గుంతలాగా దిగా గుంతలేసి.
గుంతలో దిక్కుండా బాగున్నాడు, రాయేసి వచ్చాడంట.
మా ఇంట్లో పెళ్లి రోజులైనా పుట్టినరోజులైనా బిర్యానీ లేనిదే కంప్లీట్ అవ్వదు. Special biryani boneless. Chicken biryani, prawns biryani ఇది.
అవునా? సరే, అయితే ఉంటాయి, అయితే ఉంటాయి. ఎందుకంటే ఎంతవరకు తెలుసు, వీళ్ళు టేబుల్స్ లేవో అనుకుంటారు.
పుట్టినరోజు పాపాయి ఫోన్ వచ్చింది. ఎమ్మెల్యే కూడా ఇన్ని ఫోన్లు రావేమో.
పోతాయా?